Karimnagar జిల్లా మానకొండూరు మండల కేంద్రంలోని భవితా కేంద్రంలో Maitri Group Chairman Kotha Jaypal Reddy జన్మదిన వేడుకలను అభిమానులు ఘనంగా నిర్వహించారు. మానకొండూరు మండలం ఖాదరగూడెం గ్రామ మాజీ సర్పంచ్ ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు. అనంతరం విద్యార్థులకు నోట్బుక్స్, పెన్సిళ్లు అందజేశారు. ఈ సందర్భంగా రాజు యాదవ్ మాట్లాడుతూ పేదలకు సేవ చేయడంలో ఎప్పుడూ ముందుండే Kotha Jaypal Reddy నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని ఆకాంక్షించారు. జయపాలన్న మిత్రమండలి ఆధ్వర్యంలో సామాజిక కార్యక్రమాల్లో తామెప్పుడూ ముందు ఉంటామని తెలిపారు. రానున్న రోజుల్లో జయపాల్ రెడ్డి రాజకీయంగా ఎదిగి పేదలకు మరింత సాయం చేయాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో సామంతుల శ్రీనివాస్, ఎండి రహ్మత్ అలీ, చంద్రమౌళి, బుర్రా లక్ష్మయ్య, ఎరకల కుమార్, రాజు, సురేష్, సాగర్, గణేష్, అభిలాష్, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మానకొండూరు మండలంలో అన్న మిత్రమండలి పక్షాన ఈరోజు అన్నగారికి నలభై ఏడవ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయడం అనేది. ఈరోజు నలభై ఏడవ పుట్టినరోజు సందర్భంగా మానకొండూరులోని భవిత విద్యార్థుల విద్యార్థుల కొరకు మానకొండూరు పాఠశాలలో ఉన్నటువంటి భవిత విద్యా విద్యా స్కూల్లో ఈరోజు వారికి అవసరమైన పండ్లు కానీ, అలాగే ఫ్రూట్స్ కానీ, వారికి అవసరమైనటువంటి పెన్సిళ్ళు కానీ, అలాగే వాళ్ళకి ఇంకే ఇతర అవసరాలను కూడా ముందు ముందు భవిష్యత్తులో అన్నగారి పక్షాన మేము మానకొండూరు మిత్రమండలి పక్షాన వారికి హండ్రెడ్ పర్సెంట్ అందుబాటులో ఉంటూ వాళ్ళకి ఎల్లకాలం వాళ్ళకి ఏదైనా అవసరం ఉన్నట్టు మా దృష్టికి వచ్చినట్లయితే మేము నెరవేరుస్తామని చెప్పేసి ఈరోజు పుట్టినరోజు సందర్భంగా మేము తెలియజేస్తున్నాము. జైపాలన్న నిత్యం ప్రజలకు అండగా ఉంటూ పేదల పాలిట పెన్నిధిగా నిలుస్తూ పార్టీలకు కులం, మతం, ప్రాంతం అంటే రాగద్వేషాలు లేకుండా అందరినీ ఆదరించి హక్కున చేర్చుకునే సేవ చేసే మంచి మనసున్న మా ప్రియతమ నాయకుని పుట్టినరోజు ఈరోజు ఇలాంటి పిల్లల మధ్యన జరుపుకోవడం నిజంగా శుభ సంతోషకరం అని చెప్పి తెలియజేస్తున్నాము.
జయపాల్ రెడ్డి మిత్ర బృందం తరపున ఈరోజు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ పుట్టినరోజు సందర్భంగా మానకొండ మండలం భవిత స్కూల్లో పిల్లలకు ఫ్రూట్స్ను, నోట్బుక్లు పంపిణీ చేయడం జరిగింది. జయపాల్ రెడ్డి అన్నగారు ఇలాంటి పుట్టినరోజులు ఇంకెన్నో జరుపుకుంటూ ఆయుర ఆరోగ్యాలతోటి ఎల్లకాలం ఉండాలని కోరుకుంటున్నాం.
ఈరోజు Kotha Jaypal Reddy అన్నగారి జన్మదిన సందర్భంగా అన్నగారికి ఫస్ట్ జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ, ఈరోజు జన్మదిన శుభాకాంక్షల సందర్భంగా భవిత విద్యార్థులకు ఈరోజు పండ్ల పంపిణీ, పుస్తకాలు, నోట్బుక్స్, పెన్సిల్స్, ఫ్రూట్స్ పంపడం జరిగింది.